వాళ్ళు జ్యోతోళ్ళు రాసిన దిక్కుమాలింది లాగా ఉంటుంది.
హ్మ్.
ఈనాడు జ్యోతోళ్ళు రాశారు చూడండి, ఆయన మూడేళ్లలో పోతుంది అంటే అదేదో చంద్రబాబు గారు పోతారన్నట్టుగా రాశాడు వాడు.
హ్మ్.
ఆ వాయిస్ వినండి.
<chuckles> హ్మ్.
అంటే అప్పుడు ఏంటి, ప్రజల్ని మోసం చేయడమే కదా మనం, తప్పుడు ఇది కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు చంద్రబాబు గారితో ఒక గంటన్నర సేపు స్పీచ్ ఉండేది, మేము సిటీ కేబుల్లో ఉన్నప్పుడు, ఈనాడులో ఉండేటప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందులో దాన్ని ఈ కోణంలో మేము ఎప్పుడు రాయలే. ఇప్పుడు ఒకళ్ళ సంగతి ఏమయ్యా ఉద్యోగులు తేడా చేస్తున్నారు తాట తీస్తామంటే ఉద్యోగులు తాట తీస్తానన్నారు అనలేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఉద్యోగులకి హెచ్చరించారు బాబు గారు, తప్పు పని చేసే ఉద్యోగుల్ని అని రాసేవాళ్ళం.
హ్మ్. అది. హ్మ్.
అంటే ఆయన ఇంటెన్షన్ని రాసేవాళ్ళం, అంతేగాని ఇప్పుడు దాన్ని వక్రీకరించి రాస్తున్నారు.
హ్మ్. అంటే అప్పుడు జర్నలిజం అలా ఉంది. అవును. ఇప్పుడు ఒక రెండు రెండు యాడ్ చేసి రాస్తున్నారిప్పుడు. ఆ!
ఈ వక్రీకరణ ఇప్పుడు నడుస్తోంది.
అదే కదా! హ్మ్.
ఇప్పుడు ఇందులో తననే పాయింట్ ఏంటంటే jagan నా నాకు తెలిసి కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చింది అనుకోవట్లేదు, ధైర్యాన్ని ఇచ్చింది ఈ టూర్లు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పదకొండు స్థానాలకి పడిపోయినప్పుడు మనిషిలో డిప్రెషన్ వచ్చింది.
అవును. అదే. హ్మ్.
ఓ రకంగా ఆ రోజున మానసికంగా మనిషి సంఘర్షణకు లోనయ్యాడు, ఏంటిది అన్నటువంటిది.
హ్మ్. యెస్.
అలాంటి స్థితి నుంచి ఇవాళ కరేడు రైతులు కూడా కాంగ్రెస్ దాన్ని యాజిటేషన్ చేయించింది.
ఇప్పుడు ధైర్యం వచ్చిందా? హ్మ్.
దాని పేరు ఏంటి, రామచంద్ర యాదవ్ పార్టీ జయించింది.
హ్మ్.
అలాంటి రైతులు మళ్ళీ ఇక్కడికి వచ్చారు jagan కలుసుకోవడానికి.
హ్మ్. హ్మ్. బీసీల పార్టీయా? హ్మ్. హ్మ్. అవును.
అలాగే రైతులు ఎక్కడైతే ప్రాబ్లం వస్తుందో తెలిసినా jagan దగ్గరికి వస్తున్నారు వాళ్ళు. ప్రభుత్వం దొంగ కేసులు పెడుతుంది, తప్పుడు కేసులు పెడుతుందని తెలిసినా కూడా వస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే అది పార్టీ కార్యకర్త రావడం వేరు, సాధారణ ప్రజలు రావడం వేరు.
రైతులు. అవును. హ్మ్.
ఇది అతనికి ఒక మొరేల్ ఇచ్చింది. అట్లనే ఓవర్ కాన్ఫిడెంట్గా ఉన్నాడని నేను అనుకోను.
యెస్. హ్మ్.
అంటే పబ్లిక్ మనల్ని వదిలిపెట్టలేదు అనే ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చింది.
హ్మ్. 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 అదే.